ఓకే, విద్యార్థులందరికీ శుభోదయం. రైట్, మొట్టమొదటి ఎగ్జామ్ మన GFC exam ఉంటుంది కాబట్టి అందరూ యాక్చువల్గా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనకు మొత్తము 50 మార్కుల క్వశ్చన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది. అందులో వచ్చేసి 2 మార్క్స్ వచ్చేసి ఫస్ట్ బిట్లో 2 మార్క్స్ క్వశ్చన్ ఉండడం జరుగుతుంది. అందులో 10 క్వశ్చన్స్ ఉంటాయి. 10కి ఈచ్ వన్ క్వశ్చన్కి 2 2 మార్క్స్ ఉండడం జరుగుతుంది. అందుకొరకే 2 10 జా 20, 2 10 జా 20. దీంట్లో ఎటువంటి కూడా మనకు చాయిస్ కనెక్టివి కూడా ఏంటి కూడా ఉండవు. 10కి 10 అటెంప్ట్ చేసి రాసి రావాలి. అర్థమైందా? Right, first point. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి మనకు సెకండ్ బిట్ వచ్చేసి 6 మార్క్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి 6 మార్క్స్ అంటే మొత్తం మనకు 8 క్వశ్చన్స్ ఉండడం జరుగుతుంది. అందులో మీరు 5 రాస్తే సరిపోతుంది. ఎన్ని? 5. దీంట్లో మాత్రం చాయిస్ ఉంటుంది. చాయిస్ అన్నమ్మా అంటే 3. ఎన్ని? 3. ఓకే, 5 6 జా 5 6 జా 30. మొత్తం అయినా 20 + 30 50. రైట్, ఇది మనకు question paper pattern. So first ఇంకా సబ్జెక్ట్ ఎంట్రీ అయితే సర్వసాధారణంగా GFCలో అనేది మనకు 4 యూనిట్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఫస్ట్ యూనిట్ వచ్చేసి జనరల్ ఎడ్యుకేషన్, సాధారణ విద్య. సెకండ్ యూనిట్ వచ్చేసి గ్రామీణ విద్య, రూరల్ ఎడ్యుకేషన్. థర్డ్ యూనిట్ వచ్చేసి ఎంటర్ప్రీనర్ డెవలప్మెంట్ అంటే వ్యవస్థాపక అభివృద్ధి. తర్వాత ఫోర్త్ లెసన్ వచ్చేసి మనకు కంప్యూటర్ విద్య, కంప్యూటర్ ఎడ్యుకేషన్. మొత్తం ఎన్ని యూనిట్స్ మనకు? 4. అయితే ఏ యూనిట్స్ లకి వెళ్ళి ఎన్ని మార్కులు వస్తాయి దాని గురించి మనం తెలుసుకుందాం. తర్వాత ఫస్ట్ యూనిట్ లకి వెళ్ళి మనకు 24 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఎన్ని? 24 మార్క్స్. దాంట్లో 3 long questions and 3 short questions, 3 long questions and 3 short questions. తర్వాత సెకండ్ యూనిట్ లోకి వచ్చేసి మనకు 16 మార్కులు రావడం, సారీ 18 మార్కులు రావడం జరుగుతుంది. ఎన్ని? 18 మార్కులు. థర్డ్ యూనిట్ లో వచ్చేసి మనకు 16 మార్కులు రావడం జరుగుతుంది. తర్వాత ఫోర్త్ యూనిట్ వచ్చేసి మనకు 10 మార్కులు అనేది రావడం జరుగుతుంది. మొత్తం కలిపితే మనకు 68 మార్క్స్ వస్తాయి. 68 లకి వెళ్ళి 3 చాయిస్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క దానికి 6 మార్కులు తీసేసినట్లయితే మనకు మొత్తం 50 మార్కులు అనేది ఉండడం జరుగుతుంది. మొత్తం ఓవరాల్ క్వశ్చన్ పేపర్ ఏమో 68 మార్కులకు ఉంటుంది. దాంట్లో మనం రాయాల్సింది 2 మార్క్స్ వి 10, 20, తర్వాత 5 మార్క్స్ వి సారీ 6 మార్క్స్ వి 5 రాసేది ఉంటాయి కాబట్టి 30. 3 క్వశ్చన్స్ మనకు చాయిస్ ఉంటాయి కాబట్టి మొత్తం 50 మార్క్స్ అనేది అటెంప్ట్ చేయడం జరుగుతుంది. నేను మీకు పాస్ కావాలంటే, మంచి మార్కులు కావాలంటే నేను చెప్పే ఏంటంటే first unit is a most important. దీంట్లో మనకు 3 long questions and 3 short questions, 3 long questions and 3 short questions. ఎవరైతే పాస్ కావాలనుకుంటున్నారో ఫస్ట్ సెకండ్ యూనిట్ పర్ఫెక్ట్ గా చదివినట్లయితే వాళ్ళు 100/100% అనేది పాస్ కావడము జరుగుతుంది. ఎగ్జాంపుల్ వచ్చేసి దాంట్లో మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చినట్లయితే general education. Sir first unit వచ్చేసి జనరల్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే దానికి తెలుగులో వచ్చేసి సాధారణ విద్య. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది? బాల కార్మికులు అనగానేమి, బాల కార్మికులు కావడం గల కారణాలు. ఇది 2 మార్క్స్ కి లేదా 6 మార్క్స్ అనేది కంపల్సరీ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో బాల కార్మికులు కావడం గల కారణాలు ఏంటి ఏంటి అంటే మనకు మొత్తం 6 పాయింట్స్ ఉన్నాయి సైడ్ హెడింగ్స్. మన GFC లో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు సైడ్ హెడింగ్స్ కంపల్సరీ రాయాలి. Side headings is the most important. Theory point ఉండకూడదు. ఎక్కడైతే సపోజ్ మనకు బాల కార్మికులు కావడానికి గల కారణాలు ఉన్నాయి, దాంట్లో కొన్ని మనకు 6 సైడ్ హెడింగ్స్ ఉన్నాయి. అవి మెన్షన్ చేసి దాని గురించి వివరించి రాస్తే ఆ క్వశ్చన్ అనేది ఈజీగా అయిపోవడం జరుగుతుంది. ఈ జనరల్ ఎడ్యుకేషన్ అంటే మొత్తం జనరల్ కి సంబంధించి ఉంటుంది. ఫస్ట్ బాల కార్మికులు, ట్రాఫిక్ పై అవగాహన, స్వచ్ఛ భారత్ అభియాన్, అవినీతి అంటే ఏంటిది, తర్వాత మాదక ద్రవ్యాలు, తర్వాత
Early marriage.
బాల్య వివాహాలు, గోల్ సెట్టింగ్, ఈ మొత్తం సర్వసాధారణంగా ఎప్పుడూ చర్చించుకునే విషయాలే. ఏమన్నా కొత్తగా ఉన్నాయా దీంట్లో? ఏంటివి కూడా లేవు. దీంట్లో మనం బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చూసి దానికి అండర్స్టాండింగ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీ విద్యార్థులకు ముఖ్య సూచన ఏంటంటే నేను బట్టి సిస్టమ్ మాత్రం దయచేసి పట్టకండి. బట్టి సిస్టమ్ అస్సలు వద్దు. ఏదైనా ఆన్సర్ చదువుతున్నాం అంటే ఆ యొక్క ఆన్సర్ల డీప్లోకి వెళ్ళి దాని గురించి అర్థం చేసుకోండి. 99% మనకి ఆన్సర్ అనేది గుర్తు ఉండడానికి అవకాశం ఉంటుంది. అర్థమైందా? బట్టి సిస్టమ్ పడితే మాత్రం ఏంటంటే కొన్ని టెన్షన్స్ వల్ల, అవునా, వచ్చేటప్పుడు ఏమంటారు కొన్ని రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే దయచేసి బట్టి మాత్రం అస్సలు కూడా పట్టకూడదు. ఆ క్వశ్చన్ చదివినామంటే దాని గురించి ఒకసారి ఊహించుకోండి, ఆహా ఈ విధంగా ఉంటుందా, ఈ విధంగా ఉంటుందా, ఇట్లా వస్తే ఈ విధంగా రాయాలా అని బాగా ఆలోచించుకోండి. ఇంకొకటి ఏంటంటే రైటింగ్ నీట్గా ఉండాలి. దయచేసి కొట్టివేతలు ఉండకూడదు. అందుకనే ఫస్ట్ యూనిట్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ యూనిట్లో ఎన్ని మార్కులు వస్తాయి మనకు? 24 మార్క్స్. తర్వాత నెక్స్ట్ యూనిట్లో మనకు 18 మార్కులు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? 18 మార్కులు. 18 మార్కులు దీంట్లో 3 లాంగ్ క్వశ్చన్స్, 3 షార్ట్ క్వశ్చన్స్. అవునా? ఏంటి ఏంటివి? గ్రామీణ పేదరికం అంటే ఏంటిది, నిరపేక్ష పేదరికం అంటే ఏంటిది, నిరుద్యోగం అంటే ఏంటిది. అవునా? ఏమన్నా మనకు కొత్త చాప్టర్సా, కొత్త టాపికా? సపోజ్ మనకు గ్రామీణ పేదరికం అంటే ఏంటని ఉంది. గ్రామాలలో ఉండే పేదరికాన్ని గ్రామీణ పేదరికం. దీని ఏమన్నా హార్డ్ ఉందా? హార్డ్ ఉందా? నిరపేక్ష పేదరికం ఉంది అంటే నిరపేక్ష పేదరికం అంటే ఏంటిది?
అంటే ఏంటిది? తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, వేసుకోవడానికి బట్టలు. ఉండే పేదరికాన్ని నిరపేక్ష పేదరికం అనొచ్చు. అవునా? ఇప్పుడు ఇట్లా ఇంకా రకరకాల ఈజీ టాపిక్స్ ఉంటాయి కాబట్టి మనము రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత థర్డ్ యూనిట్. థర్డ్ యూనిట్ అంటే ఏంటిది? వ్యవస్థాపక అభివృద్ధి, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్. అంటే మొత్తం పరిశ్రమ ఉంటుంది దీంట్లో, ఇండస్ట్రీస్. అవునా? ఏంటి ఏంటి ఉన్నాయి దాని ఇండస్ట్రీస్ వచ్చేసి మనకు ఇక్కడ ఏంటి ఏంటి ఉంటాయండి? వ్యవస్థాపక యొక్క లక్షణాలు, తర్వాత
Why need entrepreneur?
తర్వాత అంతర్గత వ్యవస్థాపకం యొక్క లక్షణాలు, తర్వాత
Human empowerment. Human empowerment. Human.
Human empowerment, ఇట్లే ఆ మోటివేషన్ అంటే ఏంటిది? అవునా? Make in India.